దసరా నవరాత్రుల్లో అమ్మవారికి ఎంతో ఇష్టమైన కదంబం ప్రసాదాన్ని కుక్కర్లో 10 నిమిషాల్లో ఈజీగా ప్రిపేర్ చేసుకోవచ్చు. ఈ వీడియోని చూసే ముందు ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. ఒక కుక్కర్లో ఒక కప్పు బియ్యం, అరకప్పు పెసరపప్పు వేసి బాగా కడిగి 3 కప్పుల నీళ్లను పోసి మూత పెట్టి 3 విజిల్స్ వచ్చేంత వరకు ఉడికించుకోవాలి. పెసరపప్పుకు బదులు కందిపప్పు అయినా తీసుకోవచ్చు. ఇంట్లో ఉన్న కూరగాయ ముక్కల్ని ఇలా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకోవాలి. కదంబం అంటేనే గుమ్మడికాయ కాబట్టి గుమ్మడికాయ అనేది కంపల్సరీ. స్టవ్ వెలిగించుకుని ఒక కుక్కర్ పెట్టుకుని కొంచెం వాటర్ పోసుకుని అందులో గుమ్మడికాయ ముక్కలు, వంకాయ ముక్కలు, అరటికాయ ముక్కలు, ఆనపకాయ ముక్కలు, క్యారెట్, టమాటా, పచ్చిమిర్చి ముక్కలు, కరివేపాకు వేసి వాటికి సరిపడా చింతపండు పులుసుని పోసి కాస్త పసుపు, ఉప్పు ముక్కలకి సరిపడా వేసుకుని మూత పెట్టి 3 విజిల్స్ వచ్చేంత వరకు ఉడికించుకోవాలి. ఇలా ఉడికిన తర్వాత ముందుగా మనం ఉడికించుకున్న పెసరపప్పు అన్నాన్ని అందులో వేసి బాగా కలుపుకోవాలి. తర్వాత రుచికి సరిపడా సాల్ట్ వేయాలి. ఆల్రెడీ మనం కొంచెం సాల్ట్ వేసాం కాబట్టి అన్నానికి సరిపడా సాల్ట్ వేస్తే సరిపోతుంది. అందులో కారం, సాంబార్ పొడి, 2 స్పూన్ల నెయ్యి వేసి కలుపుకోవాలి. నెయ్యి వేస్తే కదంబం రుచి కాస్త పెరుగుతుంది. ఇప్పుడు స్టవ్ వెలిగించుకుని ఒక చిన్న బాండి పెట్టుకుని అందులో ఆయిల్ వేసుకుని ఆవాలు, జీలకర్ర, పచ్చిమిర్చి, ఎండుమిర్చి, కరివేపాకు వేసి వేయించుకోవాలి. ఇవి బాగా వేగిన తర్వాత ఒక స్పూన్ వరకు ఇంగువని వేసుకోవాలి. మనం దీంట్లో ఉల్లిపాయలు, వెల్లుల్లిపాయలు వాడట్లేదు కాబట్టి ఇంగువ వేసుకుంటే కదంబం రుచి మరింత పెరుగుతుంది. ఇలా వేగిన తర్వాత దీన్ని పక్కన పెట్టుకుని ఉడుకుతున్న కదంబంలో ఒక 2 స్పూన్ల బెల్లాన్ని వేసుకుని ఒక్క నిమిషం ఉడికించుకోవాలి. బెల్లం వేయడం వలన ఈ కదంబం టేస్ట్ చాలా బాగుంటుంది. ఇలా కలిపి ఒక నిమిషం ఉడికిన తర్వాత ముందుగా మనం వేయించుకున్న పోపు మిశ్రమాన్ని ఇందులో వేసి కలుపుకోవాలి. ఎంతో టేస్టీ అయిన అమ్మవారికి ఇష్టమైన కదంబం ప్రసాదం రెడీ. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. అమ్మవారికి ఈ నైవేద్యాన్ని సమర్పించి అమ్మవారి ఆశీస్సులు పొందండి. Thank you.